్రాండు ఓనర్ను నాకు రెండు వేల మూడో సంవత్సరంలో లివర్ ప్రాబ్లం వచ్చి ట్రాన్స్ప్లాంట్ జరిగింది తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రాబ్లం వచ్చి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది రెండు ట్రాన్స్ప్లాంట్ అయ్యి కూడా ఈ ఇరవై రెండు సంవత్సరాలైనా కూడా నేను ఆరోగ్యకరంగా ఉన్నా కాబట్టి ప్రొద్దుటూరులో త్రీ కే ఫైవ్ కే రన్ పెట్టాలని చెప్పే సంకల్పంతో ఫిబ్రవరి తొమ్మిది రెండు ఇరవై ఐదో సంవత్సరం పెడతాను ఇది మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ నుంచి స్టార్ట్ అవుతుంది దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే కనుక దానం పైన అవగాహన కోసము ఈ త్రీ కే ఫైవ్ కే రన్ నేను పెట్టడం జరుగుతుంది కాబట్టి ఇందులో ప్రజలందరూ కూడా పాల్గొని పిల్లలు కానీ ముఖ్యంగా నేను పెట్టింది ఏమంటే ఉమెన్స్ త్రీ కిలోమీటర్స్ మెన్ను ఫైవ్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీ ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో బాయ్స్ సిక్స్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకు కూడా వన్ అండ్ హాఫ్ కేఎం పెట్టడం జరిగింది కాబట్టి అందరూ కూడా పాల్గొని ఈ అవయవ దాన అవగాహన కోసము ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి నేను సవైనంగా ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను ప్రొద్దుటూరు ప్రజలే కాదు దాదాపు జిల్లా నుంచి కూడా ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొనవచ్చు దీంట్లో ఆన్లైన్ కూడా బుకింగ్ కూడా కలదు ప్రొద్దుటూరులో త్రీ సెంటర్స్ పెట్టాము ఆ త్రీ సెంటర్స్ ఏమంటే కేక్ అండ్ కేఫ్ ఒకటి విజయ స్టోర్స్ ఒకటి మధు బుక్ స్టాల్ ఒకటి ఈ మూడు చోట్ల కూడా మేము బుకింగ్ సిస్టమ్ పెట్టాము ఈ మూడు చోట్ల కూడా ఎవరైనా బుక్ చేసుకోవచ్చు అంతేకాకుండా మా వాళ్ళు కాలేజీలు స్కూళ్ళ దగ్గర కూడా పోయి కూడా అప్లికేషన్స్ కూడా ఇస్తారు అక్కడ కూడా ఫిల్ అప్ చేయవచ్చు కాబట్టి ప్రొద్దుటూరులో ప్రజానికము జిల్లాలో ప్రజానికం అందరూ కూడా దీన్ని సద్వియన అవయవ అవధాన కోసము అంతా కూడా సహకరించవలసిందిగా కోర్చాం ప్రైజ్ మనీ ఈ ఇందులో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా ఒక టీషర్టు ఒక మెడల్ ఇస్తారు ఫస్ట్ షర్ట్ ఇస్తారు పూర్తి చేసిన వారందరికీ మెడల్ కూడా ఇస్తారు దీంట్లో రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చేసి వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టినాం అంతేకాకుండా కంప్లీట్ అయిన తర్వాత వీరికి మంచి ఈ బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అందరికి బ్రేక్ఫాస్ట్ కూడా కాబట్టి అందరూ కూడా దీంట్లో ఉపయోగపెట్టుకుని సహరించాల్సిందిగా కోరుతా ఉన్నాను అమౌంట్ వచ్చేసి ఐదు కిలోమీటర్లు మెన్నుకు వచ్చేసి పదివేలు రూపాయలు ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజు ఏడు వేలు థర్డ్ ప్రైజు ఐదు వేలు అలాగే ఉమెన్స్ త్రీ కిలోమీటర్స్ టెన్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ త్రీ కిలోమీటర్ అబ్ ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో వాళ్లకు ఏడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు మూడు వేల రూపాయలు అబో సిక్స్టీ ఇయర్స్ వాళ్లకు పదివేలు ఏడు వేలు ఐదు వేల రూపాయలు ఈ ప్రైజులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ కంప్లీట్ చేసిన వాళ్ళందరూ కూడా మెడల్ కూడా ఇవ్వడం జరుగుతుంది కొవ్వూరు ది స్పాన్సర్డ్ బై కొవ్వూరు గ్రాండ్ కేక్ అండ్ కేప్ వీళ్ళిద్దరు మేనేజింగ్ పార్ట్నర్ కొవ్వూరు సురేంద్రెడ్డి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది ఇందులో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై మంది పిఈటి సార్లు పాల్గొంటున్నారు వీళ్ళందరి సహకారం కూడా మేము తీసుకొని దీని దిగ్విజయంగా పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం కూడా తీసుకొని ప్రజల సహకారం తీసుకొని దీని ఈ ఈ కార్యక్రమం సంపూర్ణంగా పూర్తి చేసి సహకరిస్తాం పొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాలెడ్డి గారు వస్తారు డిఎస్పీ గారు వస్తారు కమిషనరు ఇంకా డిపార్ట్మెంటల్గా కొందరు పిలుస్తాం